ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల నుంచి కొన్ని విషయాల్ని ధ్యానం చేయడానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రకటన గ్రంథంలో 14వ అధ్యాయంలో ఇప్పటి నుండి మృతులైన వారు ధన్యులు అని వ్రాయమని పరలోకమందు చెప్పగా వింటిని. అప్పటికి యోహాను భక్తునికి దాదాపు 90 సంవత్సరములు లేదా 80 మధ్యలో ఉండవచ్చు. అప్పుడు ఆ స్వరం విన్నాడు. అప్పుడు ఆ స్వరము వ్రాసి ఉన్నాడు. ఏమని? ఇప్పటి నుండి మృతులైన వారు ధన్యులు అని. అనగా ఆ యొక్క సువార్త ప్రకటించబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచిన వారు ధన్యులు. ఎప్పుడు? విశ్వాసముంచి చనిపోయిన తర్వాత క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. క్రీస్తునందు మృతి చెందిన వారు ధన్యులు అని వ్రాయమన్నారు. ఈ సత్యాన్ని మనము గ్రహించినప్పుడు అలాగే యోహాను భక్తుడు కూడా వ్రాసి ఉన్నాడు. అయితే ఎవరైతే క్రీస్తు ప్రభువును అంగీకరించకుండా ఉన్నారో వారు ధన్యులు కారనే అర్థం కదా. అయితే ధన్యత దేనిని బట్టి, అది వారికి ఎటువంటి ఉపకారము లేక ఉపయోగకరంగా ఉంటుంది అనేది అర్థం చేసుకుంటే, యేసు క్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవము గలవాడు. వానికి తీర్పు లేదు, మరణము లేదు, అనగా నరకము లేదు. కాబట్టి నిత్య జీవములో ఉంటాడు. అందువల్ల క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, ప్రభువునందు మృతి చెందినవారు. అనగా మరణం అనేది అందరికీ ఉంటుంది, కానీ ఇద్దరిలో కూడా నిత్య జీవము సంపాదించుకోవడానికి అర్హత సంపాదించుకున్నవారు మరియు ఆ అర్హత కోల్పోయి పాతాళమునకు దిగిపోవలసి వచ్చిన వారు ఇద్దరూ ఉన్నారు.
రెండు కోవలు. ఈరోజున మనము మరణమైన తర్వాత, ఈ లోక యాత్ర ముగించిన తర్వాత మన యొక్క గమ్యము ఎటువైపు అనేది మనము తేల్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇక్కడ అర్థం చేసుకున్న విషయం ఏమనగా, ఎవరు ధన్యులు అని ఇంకా కొన్ని లేఖనాలు మనం చూస్తే ప్రకటన గ్రంథంలోనే ఈ యొక్క ధన్యతను గూర్చి, ఆయా పరిస్థితుల గూర్చి కొన్ని వచనాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో ఎక్కువగా మనకు ఈ ధన్యతలు కనబడుతూ ఉన్నాయి. సమయము సమీపించింది అని యోహాను భక్తుడు వ్రాస్తూ, ఈ ప్రవచన వాక్యములు చదువువాడును విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు. విన్న తర్వాత గైకొనుట, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి అట్టివారు ధన్యులు అంటున్నాడు. Blessed is he that readeth and they that hear the words of this prophecy and keep those things which are written therein, for the time is at hand. సమయము సమీపించింది. ఇందులో చెప్పబడినవి, వ్రాయబడిన సంగతులను విని గైకొనువారు. మనము విన్న స్థితిలో ఉన్నామా? ఆ యొక్క వాక్యములు చదువుకుంటూ ఉన్నామా? గైకుంటూ ఉన్నామా లేదా అనేది ప్రశ్న. ప్రకటన గ్రంథము 16:16లో తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున తన దిశములను చూతురేమో అని మెలకుగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. ఈ వ్యక్తి ఎవరైతే దిగంబరుడుగా ఉన్నాడో సంచరిస్తూ ఉన్నాడట. ఆ యొక్క సంచరిస్తూ ఉన్న సమయంలో తనకు కూడా మరి యొక్క ఆలోచన వచ్చింది, తన యొక్క నేకెడ్నెస్ని ఎవరైనా చూస్తారేమో అని. ఖచ్చితంగా వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు కనబడుతుంది, అందరూ చూస్తారు. దానిని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఏం చేస్తున్నాడు? మెలకువగా ఉండి తన వస్త్రం కాపాడుకుంటున్నాడు చెదిరిపోకుండా.
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున, దిగంబరుడుగా ఉండి సంచరించడం ఏంటి, తిరగవలసిన పని ఏంటి, అలా సంచరిస్తున్నాడు. అప్పుడు జనులు తన దిశములను చూతురేమో, ఖచ్చితంగా చూస్తారు. అప్పుడు వాడు మత్తులో నుంచి ఆ సంచరిస్తూనే ఉన్న సమయంలో మెలకువలేని స్థితిలో ఉన్నాడు. మెలకువగా ఉండి మత్తు వీడి తన వస్త్రము కాపాడుకొనివాడు ధన్యుడు. ఇక్కడ సంచరించుట అనేది నిద్రల అవస్థలో ఉండి సంచరించలేడు కదా. అంటే వీడు సంచరిస్తున్నాడు కానీ తన స్థితిని గమనించని స్థితిలో, వస్త్రము లేని స్థితిలో వాడు తిరుగుతున్నాడు అన్న సంగతి కూడా గ్రహించని స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఇక గ్రహింపు వచ్చిన తర్వాత నిద్రపోకుండా మెలకువగా ఉన్నాడు. అప్పుడు వస్త్రము కప్పుకొని కాపాడుకుంటూ ఉన్నాడు. తన వస్త్రమును కాపాడుకున్నవాడు ధన్యుడు. He gathered them together into a place called. ఆ 16వ అధ్యాయం మనం చూస్తూ ఉంటే అక్కడ ఒక భయంకరమైన పరిస్థితి జరగబోతున్న, ఒక యుద్ధ భేరి మ్రోగబోతూ ఉన్న అర్మగెద్దోన్ అనే స్థలము ఉంది. అక్కడ He gathered them together into a place అని కూడా ఇక్కడ వ్రాయబడి ఉంది. 19వ అధ్యాయము 9వ వచనం చూసినప్పుడు ఎవరు ధన్యులు అనే మాటే మనం ఆలోచన చేస్తున్నాం. ఎవరు ధన్యులు? Who are the blessed? He saith unto me, write. ఈ విషయం రాయి, నేను చెప్తున్నాను అంటున్నాడు ప్రభు. అతడు నాతో ఇలాగూ చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. గొర్రెపిల్ల పెండ్లి విందు జరగబోతుంది, ఆ విందుకు పిలువబడిన వారు ధన్యులు అని వ్రాయుము అంటున్నాడు. మరియు ఈ మాటలు దేవునివి, దేవుని యథార్థమైన మాటలు. ఇవి మానవులు చెప్పిన మాటలు కావు, ప్రభు నోటిలో నుంచి వచ్చిన మాటలు. ఇవి యథార్థమైన మాటలు అని నాతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. యథార్థమైన మాటలు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము సత్యమైనది. దీనిని నమ్మలేని స్థితిలో ఎవరైనా ఉంటే, దానిని గ్రహించలేని స్థితిలో ఎవరైనా ఉంటే అది వారి యొక్క దౌర్భాగ్యమే అవుతుంది. ఎందుకనగా దేవుని యొక్క వాక్యము సజీవము గలదై అది సత్యము గలది. కాబట్టి ప్రభు యొక్క వాక్యమును మనము సత్యమైన వాక్యమును, యథార్థమైన వాక్యమును, మాటలను మనము నమ్మవలసిన వారమై ఉన్నాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో ఆయనను స్తుతించండి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చింది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని స్వరము చెప్పగా వింటిని. స్వరం వినిపించింది యోహాను భక్తునికి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్పగా ఉంది ఈ యొక్క స్వరము. సంతోషించుటకు పిలుస్తూ ఉన్నాడు ప్రభు. కాబట్టి ఆమె ధరించుకొనుట ప్రకాశములును నిర్మలములు అయిన సన్నపు నారబట్టలు ఆమెకు ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు, పరిశుద్ధుల నీతి క్రియలు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. He saith unto me, Write, blessed are they which are called unto marriage supper of the Lamb. And he saith unto me, These are the true saying of God. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యొక్క ధన్యత ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4 వచనములు ఇలాగ వ్రాయబడి ఉంది. ఎవరైతే క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసళ్ళ యందు అయినా లేక తమ చేతుల యందు కానీ ముద్ర వేయించుకొనని వారు యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని. వారు బ్రతికి ఉన్నారు. వారి ఆత్మలు బ్రతికారు. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. వారు బ్రతికిన వారై, హల్లెలూయా, శిరచ్ఛేదము చేసినప్పుడు ఏమైపోయారు? ఆ ఏడేళ్ల మహాశ్రమలో క్రూర మృగము యొక్క శిరచ్ఛేదపు ఆ యొక్క తీర్పులకు వారు హతము చేయబడ్డారు. వారి యొక్క ప్రాణము తీయబడింది. అయితే వారు తిరిగి బ్రతికిన వారై, హల్లెలూయా, 1000 ఏండ్లు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఇది ఎలా జరుగుతుంది? ఎంత ఆశ్చర్యమైన సంగతి ఇది! భూమి మీదే క్రీస్తు ప్రభు 1000 ఏండ్ల పరిపాలన చేయబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. I saw thrones and sat upon them, and judgment was given unto them. And I saw souls of them that were beheaded for the witness of Jesus and for the word of God, and which had not worshipped the beast, neither his image, neither has had received his mark upon their foreheads, in their hands. They lived and reigned with Christ 1,000 years. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్పగా ఉంది! ఆ 1000 సంవత్సరములు గడిచే వరకు కడమ మృతులు బ్రతకలేదు. అనగా మొట్టమొదటిగా పునరుత్థానులై ప్రభుతో కూడా ఎత్తబడిన వారు క్రీస్తుతో ప్రభు రాజ్యములో 1000 ఏండ్లు పరిపాలన జరిగే వరకు ప్రభువును విసర్జించిన వారు కడమ మృతులు లేపబడరు. వారు మరలా బ్రతకలేదు ఈ 1000 ఏండ్లు గడిచే వరకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ధన్యత. హల్లెలూయా. కాబట్టి ఎంత గొప్ప ధన్యకరమైన జీవితము! ఈ గ్రంథములోని 22:7, ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. ఈ ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. Behold, I come quickly. Blessed is he that keepeth the saying of the prophecy of this book. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి యొక్క ధన్యతను కూడా చూద్దాము. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులు. ఏ పట్టణము? పరలోక పట్టణము. పరలోక పట్టణమునకు ప్రవేశం కావాలి అనంటే, ఆ గుమ్మములో నుంచి గుమ్మముల గుండా ప్రవేశించాలి అనంటే తమ వస్త్రములను ఉదుక్కోవాలి. అనగా మన బ్రతుకు ఉతకాలి, పాపములు ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, ప్రభు యొక్క రక్తధారలో కడుగుమని బ్రతిమలాడాలి. అప్పుడు నీ యొక్క పాపములన్నీ ప్రభు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులనుగా చేస్తాడు. అప్పుడు నీ వస్త్రములు తెల్లగా మారుతాయి. హల్లెలూయా. Blessed are they that do his commandments, and they may have right to the tree of life and may enter in through the gates into the city. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. మరి యొక్క ధన్యత ప్రకటన గ్రంథంలోనే 20:12 వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. ఏమని వ్రాయబడి ఉంది? జీవ గ్రంథము మరియు వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములయందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఇక్కడ దేవుని యొక్క జీవ గ్రంథం తెరవబడింది. ఈ తెరవబడిన వారి పేర్లు, ఎవరి పేరైతే జీవ గ్రంథములు లిఖించబడి ఉన్నాయో వారు ధన్యులవుతారు. మిగతా వారు తీర్పు పాలవుతారు. వారు ఆరనగ్నిలోకి వెళ్తారు. ఈ రోజున నీ జీవితము ఎటు వెళ్ళబోతుంది? ఏ ధన్యత నువ్వు సంపాదించుకున్నావు? ఎటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకున్నావు? ఇవన్నీ కూడా నీవు ఎవరి మట్టుకి వారే వ్యక్తిగతంగా ఎదుర్కోవలసిన విషయాలు. మనకు తోడు ఎవరు రారు. మన ఆత్మకు మనమే. కాబట్టి మన ఆత్మకు మనమే ఈ పరిస్థితులన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ధన్యులమా లేదా ధన్యత కోల్పోయి ఆరని అగ్నికి పాలైపోయే తీర్పులో నిలబడ్డామా? ఆలోచన చేద్దామా?
దేవుని యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేర్లు అయితే వ్రాయబడలేదు అని ప్రకటన 21:27లో వ్రాయబడి ఉంది. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. ఎక్కడ? యెరూషలేం పట్టణంలో, అనగా పరలోక పట్టణంలో. పరలోక పట్టణం పెండ్లి కుమార్తె కొరకై మరి సిద్ధపరచబడిన ఆ పరలోక పట్టణం గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనదేదైనను అసహ్యమైనదేది మైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. దాని పేరు ల్యాంబ్స్ బుక్ ఆఫ్ లైఫ్ అంటారు. ఆలోచన చేద్దాం. నీ పేరు ఆ జీవ గ్రంథంలో లిఖించబడి ఉన్నదా? ఆలోచన చేద్దాం. ఈ రోజున మన యొక్క జీవితము ఏ విధమైన అర్హత సంపాదించుకున్నది? మన యొక్క అంతము ఎటువైపు? ధన్యత సంపాదించుకున్నామా? ధన్యులుగా మారేమా? లేకపోతే శాపగ్రస్తులుగానే మిగిలిపోదామా? మన తీర్మానం ఎటువైపు? ఆలోచన చేద్దాం. ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.